వృశ్చిక రాశి వారికి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం రోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున మీ జీవితంలో ఎన్ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తులతో రేపు జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారన్నమాట. తప్పకుండా జరిగేది ఇదే. ఎక్కడున్నా ఈ వీడియోని ఒంటరిగా వినండి. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు వినడానికి ప్రయత్నించండి. చివరి వరకు వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అదృష్టం కూడా రాబోతుందండి. వీరికి మంచి లాభాలు రా రాబోతున్నాయన్నమాట. ఎటువంటి ఆటంకాలు కూడా రేపటి రోజున కనిపించడం లేదు. డబ్బు పరంగా అంతా కూడా బాగుంటుంది. ఇంట్లో డబ్బు కూడా విపరీతంగా పెరుగుతుందన్నమాట. అప్పుల బాధను అంటే అప్పుల బాధ ఉన్నవారికి కూడా అప్పుల బాధ తీరిపోతుందండి. ఇబ్బందులన్నీ కూడా తగ్గుముఖం పట్టడం జరుగుతుందన్నమాట. కష్టాల నుండి కూడా మీరు విముక్తి అనేది పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా కలిసి వచ్చే సమయం అనేది ఆరంభమవుతుందన్నమాట. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి అవ్వబోతున్నాయి. అలాగే మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయండి. ఇక ఈ రాశివారు చాలా నమ్మకస్తులు. ఎవరైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారనమాట. ఇక వీరు చాలా అందంగా కూడా ఉంటారండి. అందమైనటువంటి మనసును కూడా కలిగి ఉంటారు. అలాగే అందరితో కలిసిమెలిసి కూడా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు మాట్లాడరు. అబద్ధాలు మాట్లాడే వారిని కూడా దగ్గరకు రానివ్వరు. ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఇక వీరి మాటల్లో చాలా గొప్పతనం కూడా ఉంటుందన్నమాట. గుండెలో ధైర్యం ఉంటుంది. ఎంత పెద్ద వారికైనా అసలు భయపడరు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి కలలు కంటూ ఉంటారు. ఆ డబ్బును కూడా వీరు సొంతంగా ఏది కూడా అంటే అది కొనాలి, ఇది కొనాలి, లేదంటే మాకు ఏదైనా ఇష్టమైనటువంటి వాటిని కొనుక్కో తీసుకోవాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరండి. ఎందుకంటే అది మన ఇంట్లో కుటుంబ సభ్యులకు ఏదైనా అవసరానికి వస్తుందేమో, పాపం వారికి ఏదైనా అవసరానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి చాలా జాగ్రత్తగా పొదుపు చేయడానికి చూస్తూ ఉంటారనమాట. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున ఒక దేవత యొక్క అనుగ్రహం బాగా కనిపిస్తుంది. మరి ఆ దేవత ఎవరనేది కూడా మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఏంటంటే రేపటి రోజున బాగా కలిసి వస్తుందండి. అలాగే ఏది కూడా రేపటి రోజున ఇది జరుగుతుంది అనేది లేదనమాట. మంచిగా అన్ని అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయం ఈ రాశి వారికి రేపటి రోజున రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున తప్పకుండా దాదాపుగా అదృష్టం మీకు అనుకూలంగా మారుతుందనమాట. మరి మీ ఆదాయం కూడా ఎక్కువగా పెరగడం మీరు చూస్తారనమాట. మరి ఇంతకీ ఏ దేవత అనుగ్రహం మీ మీద ఉందనేది కూడా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఇక్కడ కూడా స్కిప్ చేద్దామని పదే పదే చెప్తున్నానండి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం చాలా రోజుల నుండి రావడం లేదని చెప్పి బాధపడుతున్నటువంటి ఈ రాశివారు తప్పకుండా మీ యొక్క ప్రతిఫలాన్ని రేపటి రోజున మీరు పొందడం చూస్తారనమాట. అదృష్టం కలిసి వస్తుందని రాబోతున్నటువంటి ముందు ముందు రోజుల్లో చాలా చాలా అద్భుతంగా ఈ రాశి వారికి ఉంటుందన్నమాట. కాలం కలిసి వస్తుంది అంటారు కదా, అలా మీకు కాలం అనేది బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అదృష్టం అనేది ఒకేసారి విపరీతంగా పట్టబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే రేపటి రోజున ధన త్రయోదశి శనివారం కావడంతో మీరు తప్పకుండా శివారాధన చేసుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి తులసి మాలను తప్పకుండా సమర్పించండి. అలాగే మీరు స్నానం చేసేటువంటి నీటిలో తప్పకుండా రేపటి రోజున కొంచెం నువ్వులు కానీ, పసుపు కానీ, ఏడు తులసి ఆకులను కానీ వేసుకొని స్నానం చేసినట్లయితే కనుక మీకున్నటువంటి పాపాలు, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోయి మీకున్నటువంటి ఏదైనా సరే అండి తప్పకుండా అది పూర్తిగా తొలగిపోయి చాలా ఆనందంగా సంతోషంగా మీ జీవితంలో మీరు ఉంటారనమాట. ఇంకా రేపటి రోజున మీకు ఎన్ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తులతో తస్మాత్ జాగ్రత్త. మరి ఆ వ్యక్తి ఎవరు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఆ వ్యక్తి వల్ల మీకు కీడు జరగబోతుంది. అలాగే రేపటి రోజున కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మీకు మంచి జరగబోతుందన్నమాట. మరి మీపై నరదిష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉందండి. ఎప్పుడెప్పుడు మీరు బాధపడుతూ ఉంటే చూడాలని మీ చుట్టూ కాపకాసుకొని ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కూడా రేపు కనిపించడం లేదు. కాకపోతే చిన్న చితక ఇబ్బందులు అనేవి ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కూడా ఏర్పడేవి, అది సహజమే కదా. అన్ని రోజులు అనుకూలంగా ఉండాలని చెప్పి ఎక్కడా లేదు. కాబట్టి రాశి వారికి చాలామంది ఒక ఒక రోజు ఒక రోజు ఉంటే ఒక రోజు ప్రతికూలంగా అనుకూలంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఏంటంటే ఈరోజు మాకంతా కూడా బాగానే ఉంది, వీడియో చెప్పినట్లుగా అనుకూలంగా ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోకండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిరీత్యా అలాగే గ్రహరీత్యా ఒక్కొ ఒక్కొక్క దోషాలు అనేవి చేసేటువంటి వారి కుటుంబ సభ్యుల నుండి లేదంటే పితృదోషాలు కానీ ఇలా పేరు బలం, గ్రహ బలం అనేవి ఉంటాయి. కాబట్టి ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు ఒకరికి ఒకలా ఉండవచ్చు, రేపు మరొకరికి మరోలా ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అంత పెద్ద సీరియస్గా అయితే తీసుకోవద్దండి. అలాగే మంచి జీవితం మీకైతే తప్పకుండా ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి తప్ తప్పకుండా అంటే చక్కగా ఏదైతే మీరు కలలు కన్నారో అటువంటి సంస్థల్లో మీరు ఉద్యోగాల్లో పొందేటువంటి అవకాశాలు కూడా రేపటి రోజున మీకు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఈ రాశి వారికి ఎంత కోపం అయితే ఉంటుందో అంతకన్నా ఎక్కువ ప్రేమ అయితే ఉంటుందన్నమాట. అలాగే ఎవరైనా ఏదైనా అంటే చాలండి అంత సీరియస్ అయిపోతూ ఉంటారు, కోపంతో తిడతారు, చాలా బాధపడతారు. ఇక మీకు జాలిగుణం కూడా చాలా అధికంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చండి. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు చాలామంది. అంటే ఎదురు దెబ్బలు కూడా తింటున్నటువంటి రోజులు కూడా ఉంటాయన్నమాట. మీకు మీరు ఎంత మంచి చెప్పినా కూడా చేరదీసి మీరు ఎవరెవరు అంటే ఏదైనా సరే అండి, ఈరోజు అయ్యో ఎందుకు చెప్పామా వారికి, అసలు ఏ విధంగా మేము సహాయం చేశామో, ఆ రోజు నుండి మేము మొత్తం డీలా పడిపోయేటువంటి మాకంటూ ఏది లేకుండా ఊడ్చుకొని మొత్తం పోయింది, మమ్మల్ని మోసం చేశారని చెప్పి ఈరోజు మీరు ఆ ఎన్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తులతో బాధపడతారనమాట. అంటే పిచ్చి పట్టిన వారిలో ఆలోచిస్తూ ఉంటారు కదా ఈ రాశి వారిలో. ఎప్పుడైనా సరే అండి మనిషికి మించినటువంటి సహాయాన్ని ఎప్పుడు కూడా ఎవరికి చేయకూడదనమాట. ఒకవేళ చేసినా కూడా అది మనకు మంచిగా చేయకపోయినా మనపై ఉన్న అంటే విషయాన్ని కక్కేటువంటి జనం ఉంటారు కదా, అటువంటి జనంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి మనం ఏంటి, మన సమాజం ఏమిటని చెప్పి ఆలోచించే బదులు మనం ఏంటి, మన కుటుంబ సభ్యులు ఏంటి, అలాగే మనతో ఉన్నటువంటి వారు నిజంగా మన శ్రేయస్సు కోరుకునేవారా, ఏదైనా సహాయం చేస్తే సరే, లేకుంటే మనకు ఏది కూడా తెలియనటువంటి వారా, ముక్కు ముఖం తెలియని వారా, అప్పుడే మనకు పరిచయస్తులకు అలాంటి వారికి మనం ఉన్నది ఉన్నట్లుగా మొత్తం చెప్పేసుకొని ఆ రోజు అయ్యో మేము ఏది చేయలేకపోతున్నాం కదా వారికి అనవసరంగా ఫలానా మేము చేస్తున్నాము అని చెప్పేసి చెప్పుకుంటారే, వారి నుండి మాకు ఏమాత్రం కూడా సహాయ సహకారాలు బదులు వారి నుండి మేము ఇంకా ఎదురు దెబ్బలు తినేటువంటి రోజు వచ్చిందని చెప్పి మీరు తప్పకుండా ఆ ఎన్ అనే అక్షరంతో మొదలైనటువంటి పేరున్న వ్యక్తులతో రేపు బాధపడతారనమాట. అందరని కాదండి, కొంతమంది మీకు పరిచయం లేని వారు, మీకు కొంతమంది ఇంతకుముందు ఇబ్బంది పెట్టినటువంటి వారు, వారి నుండి మీరు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకోవడం, అలాగే మీకు తెలిసినటువంటి జ్ఞానాన్ని కూడా వారికి చెప్పుకోవడం, మీరు చేసేటువంటి ప్రతి పనిని కూడా వారికి చెప్పుకోవడం. ఈరోజు మీరు అన్ని విషయాలు కూడా ఆదాయ మార్గాలు పడిపోయి చాలా నిరుత్సాహంతో ఉంటారండి. అయితే ముందు ముందు రోజుల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజు ఈ రోజుల్లో అసలు మనకి బాగాలేవు, అంటే బాగాలేవు కదా. అంటే మనకు మంచి కోరుకున్నట్లయితే ఎప్పుడు కూడా మనకు చెడు కోరుకుంటారనమాట. అటువంటి వ్యక్తులతో దూరంగా ఉండడం చాలా మంచిది. అటువంటి వ్యక్తులను చేరదీయడం కంటే నిజంగా చెప్తున్నానండి, అటువంటి వ్యక్తులను చేరదీస్తే మనకే పాపం చుట్టుకుంటుందన్నమాట. రోడ్డు మీద వెళ్తున్నటువంటి యాచకులకు, భిక్షగాళ్లకు ఏదైనా కానీ నిజంగా సహాయం కోరే వారికి మనం ఏదైనా కానీ సహాయం చేస్తే అప్పుడు ఆ పుణ్యం మనకు తప్పకుండా దక్కుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తులకు ఏదైనా పుణ్యం చేయండి, కానీ కలిసి అంటే కలిసి వచ్చే విధంగా వారికి ఏదైనా రూపాయి సహాయం చేసినా కానీ ఎప్పుడు కూడా ముక్కు ముఖం తెలియని వారికి కానీ, లేదంటే మనపై ఒక కన్ను వేసినటువంటి బంధుమిత్రులకు కానీ ఇటువంటి వ్యక్తులకు ఎప్పుడు కూడా సహాయం అనేది చేయకూడదనమాట. వాళ్ళు బాగుపడాలని చెప్పి మనం అనుకుంటే మనల్ని అనగదొక్కాలని చెప్పి వాళ్ళు అనుకుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున మీకు బాగా అనుకూలమైనటువంటి దైవం వచ్చేసి లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారిపై చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ధనత్రయోదశి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం మీకు రేపటి రోజున ఇంకా ఎక్కువగా ఉండిపోతుందన్నమాట. ఎందుకు వెళ్ళిపోయిందంటే మీ ఇంట్లో నుంచి పటిష్టమైనటువంటి అంటే మీరు మీరుగా గొడవలు కానీ లేదంటే ఇంట్లో ఏదైనా సానుకూలమైనటువంటి వాతావరణం లేక అప్పుడు లక్ష్మీదేవి గుమ్మం దాకా వచ్చి వెళ్ళిపోతుందని చెప్పి అంటూ ఉంటారు కదండి పెద్దలు. కాబట్టి తప్పకుండా రేపటి రోజున పసుపు నీళ్లతో ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి పూజ చేసుకోండి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, తామర పూలు, చామంతి పూలు, మల్లెపూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఇందులో ఏదో ఒక పుష్పాలతో మీరు వీలుంటే పూజ చేసుకోవచ్చు. దానివల్ల అమ్మవారి అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుందండి. ఇక మీ జీవితంలో తిరుగులే తిరుగులేని అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుందన్నమాట. ఇంకా అఖండమైన అదృష్టం కావాలని చెప్పి అనుకునేవారు తప్పకుండా ఇలా ప్రతిరోజు కూడా పూజలు చేసుకోండి. అలాగే మీ జీవితంలో అద్భుతాలను చూడాలనుకుంటే మాత్రం కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా ముందు ముందు రోజులంతా కూడా అనుకూలంగా జరుగుతుందన్నమాట. మంచి శుభవార్తలు అయితే వింటారు. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు మీకు తప్పకుండా కలుగుతాయండి. అలాగే కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి మంచి అవకాశం కాబట్టి ఇంత మంచి అవకాశం మనం దగ్గరికి వచ్చినప్పుడు విడిచిపెట్టకూడదనమాట. కాబట్టి తప్పకుండా లక్ష్మీదేవి పూజ చేసుకోండి. అలాగే కొన్ని అక్షంతలు పూజ గదిలో పెట్టండి, కొన్ని అక్షంతలను బీరువాలో పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం మొత్తం పోతుందనమాట. ఎప్పుడు చూడనటువంటి డబ్బును కూడా తప్పకుండా చూస్తారనమాట. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుందండి. నాలుగు దిక్కుల నుండి డబ్బు మీకు కూడా చేతికి వస్తుందన్నమాట. కాబట్టి అవకాశం వచ్చినప్పుడు మనం విడిచిపెట్టుకోవడం కంటే మనం అంతకంటే దురదృష్టవంతులు ఇంకెవరు ఉండరనమాట. ఇక అలాగే రేపటి రోజున తప్పకుండా మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి, మీకు చాలా మంచిదనమాట.
ఇంకా రేపటి రోజున ఒకవేళ సలహాలు ఇచ్చినా కూడా అది మీ తల మీదకే వస్తాయి ఎవరికైనా ఇతరులకు మీరు, కాబట్టి దూరంగా ఉండడం చాలా మంచిది. దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మీ సంపాదన విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరీ మరీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే కనుక సంపాదనకు సంబంధించినటువంటి విషయాలను ఎవరికి కూడా చెప్పుకోకూడదండి. అది బంధుమిత్రులకైనా లేదంటే బాగా తెలిసినటువంటి వ్యక్తులకైనా. మీకు ఏదైనా ఒక రూపాయి వస్తుందంటే అది బయటకు వెల్ వెళ్ళిందనుకో ఇంకా అసలు అంతే, మనకి దృష్టి దోషం అన్నమాట. ఎప్పుడు కూడా నరదిష్టి అనేది నలరాయన పగులుతుందంట కదా నరదిష్టికి, అలా అనమాట. ఇతరులకు ఎప్పుడు కూడా మన సంపాదన చెప్పుకోకుండా మీరు దాచిపెట్టడమే మీకు చాలా మంచిది. చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.